ఇక్కడ ప్రస్తుతం కామారెడ్డి జిల్లాల గ్రంథాలయంలో ఉన్నటువంటి 250 నుంచి 300 మంది ప్రతి ఒక్కళ్ళ దగ్గర Prasanna Harikrishna sir winner publication sir app confirm ఉంటుంది, కన్ఫామ్ ఉంటుంది.
విన్నర్ పబ్లికేషన్ మొత్తం బుక్
ఎందుకంటే కేవలం 1 రూపీకి మాత్రమే. గ్రూప్ 1 మెయిన్స్ రాసిన వాళ్ళు కూడా ఆ సార్ క్లాస్ వింటున్నారు.
గ్రూప్ 1 రాసిన వాళ్ళు
మెయిన్స్ రాసిన వాళ్ళు కూడా సార్ క్లాస్ వింటున్నారు. Because అది మంచిగా ఉంది, స్టడీ అనేది మంచిగా ఉంది, దాంట్లో క్లాసెస్ అనేవి మంచిగా ఉన్నాయి, అర్థమవుతుంది.
అర్థమవుతుంది, ఈజీగా అండర్స్టాండ్ చెప్పేటట్టు.
అర్థమవుతుంది. నేను అదే మొన్న నేను రాసి వచ్చిన పోతే నేను కూడా గ్రూప్ 2 సర్టిఫికేట్ వెరిఫికేషన్ దాకా పోవాల్సి ఉంటుంది.
ఓ సూపర్. అంటే మీకు ఒక రకంగా నిరుద్యోగులకైతే ఆర్థిక భారం తగ్గే,
నిరుద్యోగులకు ఆర్థిక పరంగా కాదు, నేను బల్ల కొట్టి మరీ చెప్తా, ఆర్థిక భారం చాలా తగ్గింది రూపాయికి.
ఆర్థిక భారం తగ్గింది.
ఇదిగో చూడండి, మీరు చూసుకున్నట్లయితే.
ఒకసారి చూపించండి,
మనం లాస్ట్ క్లాసెస్ కు సంబంధించి క్లాసిఫికేషన్, వర్గీకరణకు సంబంధించి మనం డిస్కస్ చేయడం జరిగింది.
సౌండ్ పెట్టదా?
ఏది ప్లాంట్స్ కు సంబంధించి, అదే విధంగా యానిమల్స్ కు సంబంధించి.
కెమెరా ఇదండి. అంటే వీళ్ళు చెప్తున్నారు పులి Prasanna Harikrishna.
చాప్టర్ తో మనం కలవబోతున్నాం. That is